Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
కాపు ఉద్యమ నాయకుడు వైసీపీ నేత ముద్రగడ పద్మనాభం ఇప్పుడు ఇంటి పోరును ఎదుర్కొంటున్నారు. ముద్రగడపై ఆయన కూతురు చేసిన కామెంట్స్ కాక పుట్టిస్తున్నాయి. కూతురు ట్వీట్ చేస్తే తండ్రి లేఖతో కౌంటర్ ఇచ్చారు. దానికి సంబంధించిన న్యూస్ మనం చూస్తూ ఉన్నాం. సో తన కూతురు క్రాంతి మొన్న చేసిన ట్వీట్ పై ముద్రగడ పద్మనాభం ఒక బహిరంగ లేఖతో జవాబు చెప్పారు. తన కూతురు చేసిన ఆరోపణలను ఖండించారు. తన కూతురు పేరును ప్రస్తావించకుండా ఒక కుటుంబం అని ప్రస్తావిస్తూ ఎదురుదాడికి దిగారు. తన తండ్రికి క్యాన్సర్ వచ్చిందని, సోదరుడు గిరి పట్టించుకోవడం లేదని క్రాంతి ఆరోపించారు. అయితే ఈ ఆరోపణలను ముద్రగడ తిప్పికొట్టారు. తన ఆరోగ్యంగా ఉన్నానంటూ తన చిన్న కొడుకే వెయ్యి శాతం కారణమని ముద్రగడ ఈ లేఖలో చెప్పారు. సో తనకు వయసు రీత్యా వచ్చే ఆరోగ్య సమస్యలు తప్ప ఇతర సమస్యలు లేవని ముద్రగడ ఈ లేఖలో వివరించారు. ముద్రగడ ఇంటి పోరులో రాజకీయం అనేది కీలకంగా మారింది. తన చిన్న కొడుకు గిరి రాజకీయంగా ఎదుగుతుంటే రగిలిపోతున్నారని ముద్రగడ విమర్శించారు. తన కొడుకునే కాదు, మనవలు మనవరాళ్లను రాజకీయాల్లోకి తీసుకొచ్చి ముఖ్యమంత్రి స్థాయికి తీసుకువెళతా అంటూ ముద్రగడ ప్రకటించారు. అయితే తన కూతురికి ఈ స్టేట్మెంట్ తో గట్టి కౌంటర్ ఇచ్చారు.
మా కుటుంబంపై ఒక కుటుంబం దాడి చేస్తున్న సంగతి మీకు తెలుసు. ఏడుస్తూనే ఉంటున్నారు. మా అబ్బాయి గిరి ఎదుగుదల గురించి నిత్యం ఏడుస్తూనే ఉంటున్నారు. ఓరవలేకపోతున్నారు, రగిలిపోతున్నారండి. వాళ్ళకి వచ్చే పోయే కాలం ఏంటో తెలియదు. నా కొడుకు రాజకీయంగా పైకి వచ్చి తప్ప ఏమన్నా వారు ఏమైనా డబ్బులు అడిగామా, వారు సాయం కోరామా? ఏమీ లేదే. వారి సంబంధం ఏంటని అడుగుతా ఉన్నాను నేను. నాకు క్యాన్సర్ వచ్చిందని, నన్ను ఇంట్లో బంధించారని, నా చిన్న కొడుకు పట్టించుకోవట్లేదని, మా చిన్న కొడుకు మామయ్య గారు పట్టించుకోవట్లేదని చెప్పేసి తప్పుడు ప్రేలాపన, తప్పుడు సమాచారం ప్రజలకు ఇస్తా ఉన్నారు. నా కొడుకే కాదు, నా మనవరాలను కూడా రాజకీయాలు దింపుతాను. మనవరాలు ముఖ్యమంత్రి స్థాయి తీసుకెళ్తాను. మనవరాల తర్వాత మనవరాలు కూడా రాజకీయాలు దింపుతాను. ఎవరు ఎన్ని ఏడిచినా ఈ కార్యక్రమం పూర్తి చేస్తాను. ఏడ్చేవాడిని ఇంకా ఏడ్పించడం కోసం నా మనవరాలు రాజకీయాలు దింపుతాను. ముఖ్యమంత్రి స్థాయికి తీసుకెళ్తాను మనవరాలని. మనం కూడా తీసుకెళ్తాను రాజకీయాల్లోకి, వదిలిపెట్టను.